నమస్తే, welcome to Andhra Prabha TV. నేను సౌజన్య. duvvada siva prasad గారు, ఆయనే భరతవర్ష డిజిటల్ మీడియా ఫౌండర్. ఆయన ఈరోజు మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
భరతవర్ష అనేటువంటి డిజిటల్ మీడియా దాన్ని సంస్థని స్థాపించి దాని త్రూ చాలా అంశాలకు సంబంధించి మీరు వీడియోస్ చేయడం జరుగుతుంది. సో అంటే ఒక డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది స్టార్ట్ చేయాలి ఉన్న వాటివి కాకుండా అనేటువంటి ఆలోచన, ఆ సందర్భం ఎందుకు వచ్చింది చెప్పచ్చు అంటే చెప్పండి.
ఏం లేదు, జస్ట్ గో విత్ ఫ్లో అనేలాగే మనం అందరం కలిసి ఒక 7-8 సంవత్సరాల క్రితం ఒక దగ్గర స్టార్ట్ అయ్యాం.
అవును.
ఆలోచన ఒకటే, కానీ వేరే వేరే ప్లాట్ఫాముల్లో ఆలోచనల్ని బలపరచాలని చూసాం. పెరుగుతున్న కొద్దీ పెరుగుతున్న కొద్దీ ఈ డిజిటల్ యుగం కూడా దీని విస్తృతి కూడా పెరిగింది, టెక్నాలజీ పెరిగింది కదా. అప్పుడు మన ఆలోచనల్ని ఇంకా ఇంకా స్ప్రెడ్ చేయడానికి ఎంచుకున్న మాధ్యమాలే ఇవి, ఈ network, digital media networks.
ఓకే.
So అలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి దీంట్లో ఏదో పెద్ద సైన్స్ ఏమీ లేదు, గో విత్ ఫ్లో లాగే ఎంచుకున్నటువంటి దారి ఇది. ఇది కాకపోతే ఇంకొక సంస్థలో ఉండో లేదా ఇంకేదో ఉద్యోగం చేస్తూనో చేసి ఉండేవాడిని. కేవలం ఇదే మార్గంలో డైరెక్ట్గా ఫుల్ టైం నేను స్పెండ్ చేయడం వల్ల ఇంకొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాను.
అంటే భరతవర్ష డిజిటల్ మీడియా ఆ సంస్థను స్టార్ట్ చేయడం ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు? అంటే మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
కేవలం అండి మన భారతీయులం first of all irrespective of caste, religion ఏదైనా కావచ్చు, ప్రాంతము, భాష, మనం అందరం భారతీయులుగా ఈ భారత భూమిని కాపాడుకోవాలి. ఇప్పటికే ముక్కలైపోయిందిగా పాకిస్తాను, బంగ్లాదేశు, మయన్మారు, ఆఫ్ఘనిస్తాను, ఇవన్నీ మన భూములేగా ఒకప్పుడు.
అవును.
కాలక్రమంలో ముక్కలైపోయాయి. మిగిలింది ఈ నేల. దీని మీద చైనా, అమెరికా, ఇటు ఈ ఆల్రెడీ ముక్కలైపోయిన పాకిస్తాన్, బంగ్లాదేశు, ఇవన్నీ శత్రుముఖులు సిద్ధమై ఉన్నప్పుడు మనము రకరకాలైనటువంటి మతోన్మాదాలతో లేకపోతే వికృత భావజాలాలతో విడిపోయి ఉన్నంతకాలం, అంతర్గత శత్రువులు అక్కడ బహిర్గత శత్రువులతో కలిసి ఉన్నంతకాలం కుప్పకూలిపోతాం తొందరగా. కనుక చైతన్యవంతులం కావాలి. As a Indian, proud to be Indian first. ఆ తర్వాత నువ్వు ఇస్లామిస్ట్ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, హిందుత్వ కావచ్చు. ఈ కోవలో ఆలోచనలకి యాక్సెప్టబిలిటీ హిందుత్వ సమాజం నుంచి ఎక్కువ వస్తుంది. హిందూ సమాజం నుంచి ఎస్ I'm ready to అంటే యాక్సెప్ట్ this అని. కానీ మిగతా కమ్యూనిటీస్ నుంచి ఇంత స్థాయిలో స్పందన రావట్లేదు.
ఓకే.
నేను ఫస్ట్ నా కంట్రీకి వాల్యూ ఇస్తా అలా అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ ఆలోచనలు వాళ్ళలో కూడా పెరగాలి, అందరం కలిసికట్టుగా ముందుకు సాగాలి అనే ఉద్దేశంతోనే నేను హిందువుల తరపు వాదించినట్లు కనిపిస్తున్నా ఇతర మతాలలో ఎవరికన్నా సరే అన్యాయం జరిగితే వాటిని కూడా మాట్లాడుతున్నాను.
అవును.
ఊరకనే వెళ్ళిపోయి ఇతర మతాలను, ఇంకొకటి ఇతర మతాలను దూషించడం హిందుత్వం కాదండి.
మన మతాన్ని మనం కాపాడుకోవడం హిందుత్వం. మన మీద ఎవడైతే అటాక్ చేస్తున్నాడో వాడిని నిలువరించి నిరోధించడం, చట్టరీత్యా వాడిని తిప్పికొట్టడం, అది మన బాధ్యత. ఇతర మతాలని పొద్దస్తమానం తిట్టడం మాత్రం హిందుత్వం కాదు, అది మన ధర్మం కాదు. సో ఇటువంటి ఆలోచనలతో జనాల్లోకి అదే విషయాల్ని చెప్పడం కోసమని ఏర్పాటు చేసుకున్నాను. అదే నా లక్ష్యము, నిరంతర కర్మ కూడా అదే. అందుకనే రొటీన్ అది.
ఇంకా అదే it's daily routine ఇప్పుడు.
కొన్ని కొన్ని కార్యక్రమాలు క్షేత్రస్థాయిలో కూడా చేస్తాను. చిన్న చిన్న టీమ్స్ని ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా అదేనండి, ఈ ఎక్స్ట్రీమిజం అనేది ఏదైతే ఎక్కడైతే ఉంటుందో అక్కడ నిలువరిస్తూ, వయస్సుకు తగ్గట్టు, అవతల వాడి ఆలోచన స్థితికి తగ్గట్టు, ముఖ్యంగా మన గ్రంథాల్లో ఉన్న విషయాలు చెప్పటం, మనం ఎందుకు ప్రౌడ్గా ఉండాలి అన్నదానికి మన చరిత్ర ఒకసారి తెలుసుకుంటే చాలు. సో ఆ చరిత్రలో ఉన్న విషయాలు చెప్పడం, ఇలాంటివి చేస్తూ ఉంటాం. అది మంచిగా చెడు అనేది కాలమే డిసైడ్ చేస్తుంది.
Thank you so much.
Thank you so much అండి.